నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
స్వగ్రామంలో క్రీడలను తిలకించేందుకు విచ్చేసిన Shadnagar constituency market committee director మరియు గ్రామ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు, కార్యకర్తలు పరామర్శించిన ఎమ్మెల్యే పుట్ట. సంక్రాంతి పండగ వేళ ఇదో విచిత్రం. లిక్కర్ స్కామ్ పార్టీని ఓడిస్తాం, సీఎం రేవంత్ రెడ్డి సంచలన కామెంట్స్. ఎమ్మెల్యే అనిరుద్ కు మావోయిస్టుల బెదిరింపు లేఖ, పోలీసుల విచారణలో షాకింగ్ విషయాలు. సైఫ్ పై దాడి వెనుక బిష్నోయ్ గ్యాంగ్ వెలుగులోకి సంచలన విషయాలు. షాద్నగర్ నియోజకవర్గం కేశంపేట మండలంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్ తిప్పిశెట్టి కరుణాకర్ యొక్క స్వగ్రామమైన కొండారెడ్డిపల్లిలో క్రీడలు తిలకించేందుకు గ్రామ కాంగ్రెస్ కమిటీ సీనియర్ నేతలతో కలిసి ఆటను తిలకించేందుకు వచ్చేశారు. క్రీడలను దృష్టిలో ఉంచుకొని ఆయన ప్రసంగిస్తూ క్రీడల పట్ల ఉత్సాహం కనబరిచే యువకులకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఇలాగే ఆటల్లో రాణించాలని, క్రీడల్లో పాల్గొనడం ద్వారా యువత ఉల్లాస ఉత్సాహాలతో మెరుగుపడతారని, వారి మధ్య స్నేహభావం పెరుగుతోందని వెల్లడించారు. అలాగే సీనియర్ నాయకుడు తార్నాక శ్రీను మాట్లాడుతూ గ్రామ స్థాయిలో కనబరిచే ఉత్సాహం, ఉల్లాసం రాష్ట్ర స్థాయిలోనూ జిల్లా స్థాయిలోనూ మన గ్రామం పేరు దశ దిశ వ్యాపించేలా ప్రయత్నించాలని, అందుకు తన వంతు సహకారం అందిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో market committee director Karunakar, Kondareddipalli గ్రామ కాంగ్రెస్ సీనియర్ నేతలు తార్నాక శ్రీను, తిప్పిశెట్టి రాజేశ్వర్, ఏర్పుల లింగముదిరాజ్ మొదలగు వారు పాల్గొన్నారు.
వేలో ఆడిపిచ్చి వాళ్ళకు ఒక లైఫ్ అనేది ఇస్తే ఈ కొండారెడ్డిపల్లిలో ఈ క్రికెట్ టోర్నమెంట్ ఆడిన దానికి అర్థం ఉంటుందని నా భావన. కాబట్టి దయచేసి యూత్కి అందరికీ నా విన్నపం ఏంటంటే, ఎట్టి పరిస్థితి లోపల ఇంత కష్టపడి ఇన్ని ఇప్పుడు చూడండి సుమారు 6 రోజుల నుంచి ఆడుతుంటారు. ఈ రోజు సెమీఫైనల్స్, రేపు ఫైనల్స్. ఈ ఫైనల్స్ ప్రోగ్రామ్స్కి ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రామ్ నిర్వహించడము, ఈ పోటీలలో పాల్గొనటము అన్నీ ఊరికి ఎంతో గర్వకారణం. ఈ ఒకవేళ దేవుడి దయ వల్ల మీ అందరి కృషి ఫలితంగా, వీళ్ళ యూత్ కృషి ఫలితంగా ఎవరైనా అండర్ 19లో కానీ అండర్ 20లో కానీ సెలెక్ట్ అయితే అది ఊరికి మొత్తానికే గర్వకారణం. కాబట్టి దయచేసి నేను యూత్కి అపీల్ చేయడం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల లోపల ఈ టోర్నమెంట్స్ అన్ని వేస్ట్ అవ్వకుండా మీరు కొంచెం కృషితో పట్టుదలతో ఆడి కనీసం ఒకరినన్నా, మినిమం ఒకరు అంటున్నా, ఒకరినే అని నా ఉద్దేశం కాదు, మినిమం ఒక్కరన్నా సెలెక్ట్ అయ్యేటట్టు చూడాలని చెప్పి కోరుకుంటూ ఇంకొకసారి మన సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు ఊరిలో ప్రతి ఒక్కరి చిన్నలకి, పెద్దలకి, ఆడేవారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇదే టోర్నమెంట్ ఇంకా మంచిగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
రేపు ఫైనల్, సెమీఫైనల్ జరగబోతున్నాయి. గ్రామంలో యువతంతా కూడా క్రీడల పట్ల ఉన్నటువంటి తన యొక్క ఇష్టాన్ని ఈ రకంగా పండుగ ఉన్నటువంటి సెలవులను నిరుపయోగంగా ఉంచుకోకుండా, వేస్ట్ చేయకుండా ఇట్లా క్రీడలు ఆడడం వల్ల ఆరోగ్యానికి మంచిది. దాంతోపాటు అందరు కలిసిమెలిసి ఒక దగ్గర ఉండి అందరూ ఫ్రెండ్స్గా అన్నదమ్ములుగా ఉండి ఆడుకోవడానికి అవకాశం ఉన్నటువంటి గ్రామాలలో ఈ మధ్యకాలంలో తగ్గిపోయినటువంటి వాతావరణం ఈ మధ్యకాలంలో మళ్ళీ స్టార్ట్ అయింది. కాబట్టి ఎవరైతే ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారో నిర్వహించేటటువంటి ఆర్గనైజర్స్ అభినందనలు. భవిష్యత్తులో ఇలాంటి వాటి అన్నింటినీ కూడా ఇట్లా నిర్వహించి ప్రతి పండుగ హాలిడేస్ను వృధా కాకుండా, చెడు వ్యసనాల వైపు పోకుండా యువతంతా కూడా క్రీడల వైపు మళ్ళాలని, యువతందరూ కూడా మంచి మార్గంలో నడవాలని అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు. ఆడేటటువంటి టీంలకు ఆల్ the best శుభాకాంక్షలు. మరొకసారి ఎవరైతే నిర్వహిస్తారో ఆర్గనైజర్స్ అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు. భవిష్యత్తులో ఇట్లాంటి వాటన్నిటిని కూడా నిర్వహిస్తే మా వంతు సహకారం కూడా అందిస్తామని తెలియజేస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు.
కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలోని పీకొత్తపల్లిలో దారుణం చోటు చేసుకుంది. ఓ స్థల వివాదంలో మహిళపై దాడి జరిగిన సంఘటన మనమైతే చూస్తున్నాం. ఈ వివాదంలో రెండు కుటుంబాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఈ ఘర్షణలో కొంతమంది వ్యక్తులు మహిళపై దాడి చేయటం చూస్తుంటే వీళ్ళు మనుషులేనా అనిపిస్తోంది. దాదాపు 20 సంవత్సరాల క్రితం మా మీద దాడి చేసిన వారి దగ్గర నుంచి కొంత స్థలం కొన్నామని, ఇప్పుడు వచ్చి ఈ స్థలం మీది కాదు, ఈ స్థలం మాదని మా మీదకి దాడికి పాల్పడ్డారని, మహిళను చూడకుండా నా మీద దారుణంగా దాడి చేశారని, పోలీసులు ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని బాధితురాలు ఆరోపిస్తున్నారు.
మా స్థలంలో వామి కట్టెలు పెట్టాము, కంప వేసుకున్నాము. వేసిన చేసే వాళ్ళు గమ్ముగా ఉన్నారు. మాకు 40 సెంట్లు స్థలం అమ్మేసి మా స్థలం మేము అడిగినందుకు మమ్మల్ని కొట్టారు సార్. వాళ్ళు వచ్చేసి మేము ఎందుకని అడిగినందుకు మమ్మల్ని నన్ను అయితే నలుగురు వచ్చి తన్నారు సార్. తన్నారు, కొట్టారు బాగా. మా భార్యను వచ్చేసి కొట్టారు వాళ్ళ ఆడోళ్ళు. అతను బొల్లె పేరయ్య, వీరనారాయణ, సుబ్బరాయుడు, ఓసూరు నాగయ్య వీళ్ళు వచ్చేసి సార్ కొట్టారు సార్, బాగా కొట్టారు సార్. కిరణు వీళ్ళు కొట్టారు సార్.
శేఖర్.
శేఖరు వీళ్ళందరూ కొట్టారు సార్, బాగా కొట్టారు సార్. ఎందుకని అడిగింది సార్ మేము ఏమనలేదు సార్ వాళ్ళని అసలే.
మీ గ్రామం ఏది?
Kothapalli sir, P Kothapalli sir, Papireddipalli Kothapalli.
Z Kothapalli, P Kothapalli, Papireddipalli.
మాకు వాళ్ళ పెద్దవాళ్ళు వచ్చేసి భూమి అమ్మారు సార్, 40 సెంట్లు భూమి అమ్మారు. 40 సెంట్లు పోంగా ఒక సర్వే నెంబర్ తప్పుపడిందని చెప్పేసి వాళ్ళు మాకు మీకు ఉండేది అదేను అని చెప్పి మేమేమన్నామంటే మా 40 సెంట్లు మాకు చూపివ్వండి, మేము డబ్బులు ఇచ్చి తీసుకున్నాం కదా, 20 సంవత్సరాల కింద కొనుక్కున్నాం సార్ అది మేము. ఇప్పుడు అడిగితే అది వాళ్ళు అందరూ మాట్లాడుకొని వాళ్ళు వాళ్ళు కొట్టారు సార్ మమ్మల్ని.
పేరు దేవి. ఊరికే కట్టలు తీసినందుకు ఎందుకు తీస్తాను అంటే, మీ నాయన సొమ్మ మీ అబ్బ సొమ్మ, మా కట్టలు తీసేస్తాను అని ఆడోళ్ళ మీదకి మగోళ్ళ మీదకి వచ్చిండ్రు సార్. కట్టలు మేము ఇయ్యము ఏమి ఇయ్యమని అట్ట చేసి కొట్టిండ్రు సార్. కొత్తపల్లె అట్లా ఆడోళ్ళు నరసమ్మ, సావిత్రి వీళ్ళందరూ వచ్చి పడినారు సార్.
గొడవ జరగడానికి గల కారణం ఏంటి?
కారణం ఈ స్థలమే సార్. స్థలమునికి మేము ఎందుకు తీస్తాను ఉన్నా అన్నా అంటే దానికి ఇంకా మేము మా స్థలంలో మీకు లేదు అని తీసి ఇసిరేసిండ్రు సార్.
వాళ్ళు స్థలం మాది అయితే మా కట్టలే తీసి పడేసి మమ్మల్ని ఇది చేసి చంపడానికి వచ్చి బట్టలు అన్నీ ఇట్లా చూడండి సార్ ఎట్ట చించిండ్రు. మేము రేపు చేస్తాము ఏం చేస్తారో నడి వీధిలో నీకు బట్టలు ఇప్పదీస్తామని ఇట్లా చేసిండ్రు సార్. ఏం చేస్తారో నీ మొగుని చంపి నీ బట్టలు అన్ని చించి నీకు మానభంగమే చేస్తాం ఏం చేస్తాము అనే కింద అంటారు సార్ వాళ్ళు.
మేముండే తక్కువ జనం ఆడ, వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
మేము తక్కువ ఉన్నాం సార్. మేము ఏం చేసినాం ఇట్లా బట్టలు అన్ని చించి మానభంగమే చేస్తాం ఏం చేస్తాం చూడని ఎంబారు గోయితోడు వాళ్ళ భార్యలు పంపించి వాళ్ళు వచ్చి బట్టలు లాగేస్తారు సార్. బట్టలు లాగి నీ మానభంగమే చేస్తాం ఏం చేస్తాం చూడు అని బట్టలు అన్ని ఇప్పడానికి వచ్చారు సార్ వాళ్ళు. మళ్ళీ సొల్లు ఎట్లయినా రక్షణ కల్పించాలి సార్ మాకు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళారమ్మా మీరు?
వెళ్ళాం సార్.
అక్కడ?
కేసు వెళ్ళి హాస్పిటల్లో రాపించుకోండి అని చెప్పినాం సార్.
మీరు ముందుగా ఎప్పుడైనా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారా?
నేను ఇంతవరకు ఎప్పుడూ నాకేం తెలియదు సార్.
బ్రహ్మంగారి మఠం మండలం పరిధిలోని ఎన్ గొల్లపల్లి గ్రౌండ్ నందు సంక్రాంతి సంబరాల్లో భాగంగా టీడీపీ మండల అధ్యక్షులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి, మండల నాయకులు కానాల మల్లికార్జున్ రెడ్డి, వెల్లటూరు సాంబశివారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పుట్టా ప్రీమియర్ లీగ్ T10 క్రికెట్ను మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ సందర్శించారు. అనంతరం క్రీడాకారులతో కలిసి క్రికెట్ ఆడి అభిమానులతో క్రికెట్ చూస్తూ సరదాగా గడిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. భీమఠం మండలం ఎన్గొల్లపల్లిలో ఇటీవల జరిగిన ఓ స్థల వివాదంలో జరిగిన ఘర్షణలో టీడీపీ కార్యకర్తలైనటువంటి సురేష్ నాయుడు, తిరుపతి నాయుడు తలకు తీవ్ర గాయాలవ్వటం జరిగిందని విషయం తెలుసుకున్న మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ వారి ఇంటికి వెళ్లి పరామర్శించడం జరిగింది. ఇక కార్యకర్తలకు పార్టీ అన్ని విధాలా మీకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అన్యాయంగా మా కార్యకర్తను ఎవరు ఇబ్బంది పెట్టినా సహించబోమని తీవ్రంగా హెచ్చరించారు.
ఎందుకంటే ఇదే మళ్ళీ ఒకరు చేస్తే ఇదే రైతుంది. జరిగిన దానికి బాగా ఖచ్చితంగా యాక్షన్
ఖమ్మం జిల్లాలో సంక్రాంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ సంచలనంగా మారింది. అభిమాన హీరోలకు, రాజకీయ నాయకులకు ఫ్లెక్సీలను అభిమానులు ఏర్పాటు చేయడం సహజమే. కానీ వేరువేరు పార్టీలకు చెందిన నేతలు సినిమా హీరోలతో కలిపి ఏర్పాటు చేసిన ఓ ఫ్లెక్సీ హాట్ టాపిక్ గా మారింది. రాజకీయంగా ఆకట్టుకునేలా గుర్తు తెలియని ఓ అభిమాని రోడ్డు పక్కన ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఆ ఫ్లెక్సీ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలోని కల్లూరు మండలం ముగ్గు వెంకటాపురం గ్రామంలో ఈ విచిత్ర ఫ్లెక్సీ వెలిసింది.
సంక్రాంతి సందర్భంగా ఒక అభిమాని రోడ్డు పక్కన ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ అటుగా వెళ్లే వారిని ఆకట్టుకుంటుంది. ఆంధ్ర సరిహద్దు ప్రాంతమైన ఈ గ్రామంలో అభిమాని ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ వైరల్ కావటమే కాదు, కొత్త చర్చకు దారితీసింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఫోటో ఒకవైపు, తెలంగాణ మాజీ సీఎం బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఫోటో మరోవైపుతో పాటు cine hero TDP MLA Nandamuri Balakrishna ఫోటోతో ఫ్లెక్సీ ఏర్పాటు ఇప్పుడు ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ పార్ట్నర్ బీఆర్ఎస్ ను తెలంగాణలో ఓడించామని, ఇప్పుడు అసలు పార్ట్నర్ ఆప్ ను ఢిల్లీలో ఓడిస్తామని సీఎం రేవంత్ ధీమా వ్యక్తం చేశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ కీలక హామీలను ప్రకటించింది. హామీల పోస్టర్లను రేవంత్ విడుదల చేశారు. ఢిల్లీలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇవ్వనున్నట్లు కాంగ్రెస్ ప్రకటించింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ మాట్లాడుతూ తెలంగాణలో ఇచ్చిన హామీలను నెరవేర్చి చూపించామని, ఇప్పుడు ఢిల్లీలో తెలంగాణ తరహా హామీలను ఇస్తున్నామన్నారు. తెలంగాణలో 21,000 కోట్ల మేర రైతు రుణమాఫీ చేశామన్న రేవంత్ ఇది తమ పార్టీ నిబద్ధతను తెలియజేస్తుందని స్పష్టం చేశారు. తెలంగాణలో యువతకు ఏడాదిలో 55,000 ఉద్యోగాలు కల్పించామని చెప్పిన సీఎం ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం విజయవంతంగా కొనసాగుతుందని తెలిపారు. ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తే హామీలు అమలు చేయించే బాధ్యత తాను తీసుకుంటానని అన్నారు. దేశంలో నిరుద్యోగం పెద్ద సమస్యగా మారిందని, మోదీ ప్రభుత్వం 2 కోట్ల ఉద్యోగాల హామీ ఇచ్చింది, అమలు చేసిందా అని సీఎం నిలదీశారు. Bollywood star hero Saif Ali Khan పై దాడి ఘటన కలకలం సృష్టిస్తోంది. ఈ ఘటన దేశాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. దీంతో ఈ ఘటన వెనుక లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ ఏమైనా ఉందేమో అనే అనుమానం నెలకొంది. జైపూర్ కృష్ణజింకను వెంటాడిన కేసులో 1998లో సల్మాన్ ఖాన్ తో పాటు సైఫ్ పైన కూడా కేసు నమోదైంది. కృష్ణజింకను వేటాడనే కోపంతోనే బిష్నోయ్ గ్యాంగ్ సైఫ్ పై దాడి చేసిందా అనే అనుమానం నెలకొంది. బిష్నోయ్ కోణంలోనూ ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసుల విచారణ చేపడుతున్నారు. ఇంతకుముందు బిష్నోయ్ గ్యాంగ్ సల్మాన్ ఖాన్ ఇంటిపై దాడికి దిగడంతో ఈ ఊహాగానాలకు తావిస్తోంది. జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డిని బెదిరిస్తూ మావోయిస్టుల పేరిట ఓ లేఖ ఇటీవల సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. అయితే ఈ కేసు విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. అసలు లేఖ రాసింది మావోయిస్టులు కాదని పోలీసులు తేల్చారు. గతంలో ఎమ్మెల్యే వద్ద పనిచేసిన వ్యక్తే ఈ లేఖ రాసినట్టు గుర్తించారు. ఎమ్మెల్యే పరువుకు భంగం కలిగించాలనే కుట్రతోనే లేఖ రాసినట్టు తేల్చారు. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. మహబూబ్ నగర్ జిల్లా రాజ్పూర్ మండలం రంగారెడ్డిగూడకు చెందిన షేక్ రఫీక్ అనే వ్యక్తి గత ఎన్నికలకు ముందు అనిరుద్ రెడ్డికి అనుచరుడిగా ఉన్నారు. అయితే ఆయన వెంట ఉంటే ఎలాంటి ప్రయోజనం లేదంటూ బీఆర్ఎస్ పార్టీలో చేరాడు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
స్వగ్రామంలో క్రీడలను తిలకించేందుకు విచ్చేసిన Shadnagar constituency market committee director మరియు గ్రామ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు, కార్యకర్తలు పరామర్శించిన ఎమ్మెల్యే పుట్ట. సంక్రాంతి పండగ వేళ ఇదో విచిత్రం. లిక్కర్ స్కామ్ పార్టీని ఓడిస్తాం, సీఎం రేవంత్ రెడ్డి సంచలన కామెంట్స్. ఎమ్మెల్యే అనిరుద్ కు మావోయిస్టుల బెదిరింపు లేఖ, పోలీసుల విచారణలో షాకింగ్ విషయాలు. సైఫ్ పై దాడి వెనుక బిష్నోయ్ గ్యాంగ్ వెలుగులోకి సంచలన విషయాలు.